రాజ్యలక్ష్మి సాయి కుమార్, హైదరాబాద్. పెళ్ళయ్యి
మూడేళ్ళు.
మూడు సంవత్సరాలైంది. ఇర్రెగ్యులర్ సైకిల్స్, అలాగే పీసీఓడి ఉందన్నారు. బయట హైదరాబాద్లో ఐయుఐలు సజెస్ట్ చేశారు. ఆ ఐయుఐలు చేయించుకున్నారు, అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి.
అవును.
మన దగ్గరికి ఎలా వచ్చారు?
యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లో చూసి మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత మన కౌన్సిలింగ్ విన్నారు, టెస్టులు చేయించుకున్నారు, మందులు వాడారు. ఎన్ని నెలలు వాడారు మొత్తం?
మూడు సార్లు వాడాను, ఆరు నెలలు.
మొత్తం మీద సిక్స్ మంత్స్ కోర్స్ కంప్లీట్ అయింది. ట్యూబుల్ టెస్ట్ కూడా అయిపోయిందా?
లేదు డాక్టర్, అవసరం.
ట్యూబుల్ టెస్ట్ ఇంకా అవలా, ఇంకా ఓన్లీ మెడిసినే వాడుతూ ఉన్నారు. క్రిములకు వాడారు, హార్మోన్లకు వాడారు.
అవును.
ఆ తర్వాత ఈ లోపే ట్యూబుల్ టెస్ట్కి రమ్మన్నాము, కానీ ట్యూబ్ ఉన్న బ్లాక్ ఉండి రావట్లేదా చూద్దాం అనుకునే లోపే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
కన్ఫర్మ్ అయింది.
అక్కడ యూరిన్ టెస్ట్ చేశారు, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. సరే, బ్లడ్ టెస్ట్ బేటా హెచ్సిజీ చేస్తే రెండు వేల రెండు వందల యాభై ఆరు వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. మరి ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూడటానికి స్కాన్ తీయించమన్నాం. స్కాన్ తీస్తే స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ ఉందని వచ్చింది. ఫైవ్ వీక్స్ ఎర్లీ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. సరే, మీరు చెప్పండి, హైదరాబాదులో అన్ని సంవత్సరాలు వాడినా రాలేదు, ఐయుఐలు చేసినా రాలేదు. ఇక్కడ మరి మనం ఐయుఐ చేసామా?
లేదు డాక్టర్.
ఆపరేషన్ ఏమన్నా చేసామా?
ఏం చేయలేదు.
పీసీఓడికి ఏమన్నా ఆపరేషన్లు ఏమన్నా చేసామా?
లేదు.
ఏమీ చేయలేదు. లాప్రోస్కోపీలు లేవు, హిస్ట్రోస్కోపీలు లేవు, ఐయుఐలు లేవు, ఐవీఎఫ్లు లేవు. వాళ్ళు ఐవీఎఫే గతి అని చెప్పారు మీకు, అందుకే కదా భయపడి ఇక్కడికి వచ్చారు.
అవును డాక్టర్.
వాళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే, ఇక మీకు ప్రెగ్నెన్సీ రాదు, ఇంకా మూడు నెలలు కానీ లేట్ చేస్తే ఉన్న అండాలు కూడా పోతాయి, మీ వయసు అయిపోతుంది, దుంపనాశనం అయిపోతాయి, మీరు సర్వనాశనం అవ్వకూడదంటే మూడు లక్షలు పెట్టుకుని ఐవీఎఫ్కి రావాలి అన్నారు. అది వద్దులే అని చెప్పేసి మన దగ్గర ఎత్తుక్కుని వచ్చారు యూట్యూబ్లో చూసి.
కరెక్టే. కరెక్ట్.
సరే చెప్పండి, ఇప్పుడు అసలు ఐయుఐలు ఐవీఎఫ్లు అవసరం అంటారా ఈ రోజుల్లో? అలాగే న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి మనం ఏం చేసాం ఇక్కడ, ఎలా ఇక్కడ ప్రెగ్నెన్సీ వాడారు? ఫస్ట్లో మరి యూట్యూబ్ చూసి ఇంత దూరం వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఊరుకోరు, అంత దూరం ఎందుకు, ఇంత పెద్ద హాస్పిటల్ హైదరాబాద్లో ఉంటే మరి అంత దూరం ఎందుకు వెళ్తున్నాం అని అడిగి ఉంటారు.
అవును. <chuckles>
మరి అప్పుడు మీరు ఏం చెప్పారు, ఇప్పుడు ఫలితం పొందారు, ఎలా ఫీల్ అవుతున్నారు, మీరే చెప్పాలి మీ భావాలు.
నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను డాక్టర్. ముందుగా మీకు thanks, మీరు నాకు ఈ అవకాశం కలిగించినందుకు. నేను హైదరాబాద్లో తిరగని చోటంటూ లేదు. అంటే అన్ని హాస్పిటల్స్కి వెళ్ళాను. మినిమం అన్ని టెస్టులు, ప్రతి దగ్గరికి వెళ్ళిన దగ్గర వెయ్యి రూపాయలు అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చేసి నార్మల్గా ఇలానే ఒక దగ్గర కూర్చొని విన్నాను.
ఇక్కడేనా, పైనేనా?
పైన అక్కడ లాస్ట్కి కూర్చొని విన్నాను.
అటు కూర్చున్నారా? ఓకే.
నేను ఫస్ట్ నమ్మకం లేకుండే నాకు, మా వైఫ్ నమ్మకంతోనే వచ్చాను. కానీ సక్సెస్ అయ్యింది న్యాచురల్గా. చాలా thanks.
ఎందుకంటే వీళ్ళందరూ భయంతో ఉన్నారు, వీళ్ళు కూడా అంతే,
<chuckles>
నమ్మాలా వద్దా నమ్మాలా వద్దా అనుకుంటూ వచ్చారు ఇంత దూరం.
ఖచ్చితంగా నమ్మాలి డాక్టర్. నా నేనైతే ప్రతిఫలం నేను పొందాను కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా నమ్మాలి. YS magic formula compulsory పనిచేసింది.
అది doctor Y S Babu magic formula English మందులు. ఆ ఇంగ్లీష్ మందులతోనే సంవత్సరాల పాటు నెలలు రాని వాళ్ళకి కూడా మనం ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. మూడు నెలల్లో నాలుగు నెలల్లో బిల్లలేస్తే తప్ప నెలలు రాని వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. లాప్రోస్కోపీలు లేవు, హిస్ట్రోస్కోపీలు లేవు. ఆ అండాల్ని కాల్చేసేది లేదు, కోసేసేది లేదు, చట్నీలు చేసేది లేదు. మందులతో వాటిని సరిచేయడమే మన పని. అది మందులతో సరిచేయడం, ప్రెగ్నెన్సీ తెప్పించడం, బిడ్డ
అందరూ ఆల్టర్‌నేట్ ఎతుక్కుంటున్నారు గానీ, మీరైతే ఎక్కడ ఇష్యూ ఉందో దానికి ఫోకస్ చేస్తున్నారు కాబట్టి అవుతుంది.
అంతే.
సో, నమ్మకం.
పక్కనే సందులో ఉన్నారు కదా అని వెళ్ళిపోతే ఆపరేషన్ చేస్తే ఒళ్ళు కోసేస్తున్నారు, మరి డబ్బులు గుల్లైపోతున్నాయి, శరీరము గుల్లైపోతుంది, డబ్బులు నిల్లైపోతున్నాయి.
హైదరాబాద్లో మీరు చెప్పిన యూట్యూబ్లో వింటున్నాం సార్ మేము. హైదరాబాద్లో అయితే లేదు మరి, ఈ సౌకర్యం అయితే లేదు మరి,
ఎక్కడా లేదు, ఎవరు
ఈ
ఎక్కడ
పెట్టట్లేదు.
సౌకర్యం ఎక్కడా లేదు.
లేదు. సో ట్యూబ్ పైన అయితే మేము ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చింది. మేము మేము చాలా అనుభవించే వస్తున్నాం కానీ ఇక తిరిగి తిరిగి మరి ఎట్లా ఉంటుందో తెలియదు.
ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికొచ్చేది అనుభవించే వస్తున్నారు. లాస్ అయ్యి వస్తున్నారు. సార్ దగ్గరకొచ్చి సక్సెస్.
లాస్ట్ మినిట్ ఇక ఆఖరి ప్రయత్నం చూద్దామన్నట్టుగా నన్ను ఒకరు వస్తున్నారు.
ఆ! కానీ ఫస్టే డాక్టర్‌ని ఫస్టే డాక్టర్‌ని నమ్మొస్తే <chuckles>
అన్ని డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకుని చివరికి ఇక ఆఖరి ప్రయత్నం ఒకటి చూద్దామని అన్నట్టుగా వస్తున్నారు. ఇవాళ కూడా ఇందాక ఒక వీడియో తీసుకున్నా, మన దగ్గరికి నమ్మొచ్చారు, ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది, ఎక్కడా రాంది. ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకేం వెళ్తాంలే అంత దూరం అయిపోయారు.
<chuckles>
ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీ తెప్పిస్తాడో అదే డాక్టర్ ప్రెగ్నెన్సీ కూడా నిలపగలడు అనేది కూడా వీడియోలో చెప్తున్నా నేను. ఫస్ట్ మూడు నాలుగు నెలలు ప్రెగ్నెన్సీ పోయేది యా ఎనభై శాతం. ఈ ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నా దగ్గర వాడాలి. ఏ క్రిములైతే మీకు ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డుకుంటున్నాయో, ఏ హార్మోన్లు అయితే మీకు ప్రెగ్నెన్సీ రాకోకుండా ఇబ్బంది పెడుతున్నాయో అదే క్రిములు అదే హార్మోన్లు బిడ్డను కూడా ఇబ్బంది పెడతాయి. కడుపులో మూడు నెలలు బిడ్డ లేత దశలో ఉన్నప్పుడు అవి దాడి చేస్తాయి, బిడ్డని డ్యామేజ్ చేస్తాయి, అబార్షన్గా మార్చేస్తాయి, పోగొట్టేస్తాయి. అందుకే ఆ క్రిముల నుంచి హార్మోన్ల నుంచి రక్షించడానికి ఆ క్రిముల హార్మోన్ల పద్మవ్యూహం తెలిసిన ఈ డాక్టర్ వల్లే అవుతుంది. ఫస్ట్ త్రీ ఫోర్ మంత్స్ మన దగ్గర వాడండి, ఆ తర్వాత మేమే చెబుతాం మీ దగ్గరలో డాక్టర్ దగ్గర వాడుకోమంటున్నాం, దగ్గరలోనే డెలివరీ అవ్వమంటున్నాం, ఇక్కడ వరకు రావద్దని చెప్తాం. కానీ ఈ మూడు నాలుగు నెలలకి ఆత్రం పట్టలేకపోతున్నారు. డాక్టర్ గారి దగ్గరికి అర్జెంటుగా వెళ్ళాలి, డాక్టర్ గారికి మందులకి డబ్బులు ఇచ్చేసేయాలి, వెళ్ళి మొత్తం డబ్బులు గుల్ల చేసుకుంటున్నారు. పది రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి ఓపీ ఫీజులు. మన దగ్గర బిడ్డ పుట్టే వరకు ఒకటే ఓపీ.
నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే అన్నిసార్లు ఫోనుల్లో స్పందించడానికి టెలికాలర్స్, ఆన్లైన్ ఫీజులు లేవు. ఇవాళ కట్టిన ఫీజు ఐదు వందలే, మళ్ళీ సంవత్సరం పాటు నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మా వాళ్ళు స్పందిస్తారు. నువ్వు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా మేము మరలా మీకు చూస్తాం. అసలు రానవసరమే లేకోకుండా ట్యాబ్లెట్లు కొరియర్ రూపంలో పెడుతున్నాం అంతే.
నేను ఇది రెండోసారి డాక్టర్ ఇక్కడ రావడం.
అప్పుడు వచ్చారు,
ప్రతిసారి నేను కొరియర్ కొరియర్ చేపిస్తున్నాను.
కొరియర్లు తెప్పించుకున్నారు. రెండోసారి వచ్చారు, ప్రెగ్నెన్సీ వచ్చిన నిలుపుకోవడానికి వచ్చారు, కొరియర్లు అయిపోయినాయి. ఎందుకంటే ఆ ఛార్జీలు పెట్టుకుని అంత దూరం హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం ఎందుకు, వంద రెండు వందల రూపాయల కొరియర్తో మందులు వెళ్ళిపోతాయని ఆవస్తి కూడా చేస్తున్నాం. ఎందుకని ఇవన్నీ ఆలోచిస్తున్నాడు డాక్టర్ వైఎస్ బాబు? పేదవాడు. పేదవాడు మనసు ఎలా ఆలోచిస్తుంది? రూపాయిని ఆదా చేసుకోవడం ఎలా, చీప్ అండ్ బెస్ట్లో ఫలితాన్ని పొందడం ఎలా ఆలోచిస్తుంది. అది నా జీవితానికి ఉపయోగించుకుంటున్నాను, నా దగ్గరికి వచ్చిన పేషెంట్లకు కూడా ఉపయోగిస్తున్నాను. ఎవరన్నా ఆలోచించారా? ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, కొరియర్లు పెట్టాలనే ఆలోచనే రాలా వాళ్ళకి, నాకు వచ్చింది.
హ్మ్.
అలాగే సాధ్యమైనంత వరకు భార్యను రావద్దని చెప్తున్నాను. ప్రెగ్నెన్సీ వచ్చాక ఆ జర్నీలు చేస్తే వాళ్ళ ప్రెగ్నెన్సీ దెబ్బతింటది, వేవుళ్ళతో ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, బస్ జర్నీలు చేసే పరిస్థితుల్లో ఉండరు. అలాంటి గర్భిణీని మనం ఇబ్బంది పెట్టకూడదు. అందుకే ఏం చెప్తున్నాను, బ్లడ్ టెస్టు, స్కానింగ్లు, అక్కడ చేయాల్సిన పరీక్షలన్నీ అక్కడ దగ్గరలో ల్యాబుల్లో చేయించుకోమంటున్నాను. ఆ రిపోర్ట్లు తీసుకుని భర్తను రమ్మంటున్నా. భర్తకి ప్రెగ్నెన్సీ పోయేదేమన్నా ఉందా? భర్త ప్రెగ్నెన్సీ స్టాండర్డ్ ప్రెగ్నెన్సీ, ఆరు నెలల గర్భిణి. ఈ ప్రెగ్నెన్సీని పోగొట్టే బస్సు, ట్రైను, విమానం కనిపెట్టలేదు, రావచ్చు అని చెప్తున్నా. భర్తను కూడా ఎందుకండి రామంటాం, కొరియర్ పెట్టచ్చు కానొచ్చు, కానీ కొన్ని ఇంజక్షన్లు ఉంటాయి, ఇవి ఫ్రిడ్జుల్లో పెట్టుకుని ఉంటాయి ఇంజక్షన్లు. మీ కొరియర్ పెట్టాలంటే ఫ్రిడ్జ్ని కొరియర్ పెట్టాలి, దాంతోపాటు కరెంటును కూడా కొరియర్ పెట్టాలి. అదే భర్త వస్తే చక్కగా ఒక ఐస్ మొక్కల్లో పెట్టి కొన్ని ఇంజక్షన్లు ఇచ్చి పంపించేస్తాం. అది కొరియర్ పెడితే మూడు రోజుల్లో ఐస్ మొక్క కరిగేపోద్ది, వాళ్ళు ఎక్కడ పడేస్తారో తెలియదు కొరియర్ వాళ్ళు.
సరే.
అదే భర్త అయితే జాగ్రత్తగా భద్రంగా తీసుకెళ్తాడు.
హ్మ్.
ఎందుకంటే ఈ బిడ్డ కావాలనే ఆతృత, ఆ బిడ్డని నిలుపుకోవాలనే తాపత్రయము ఆ భర్తకి ఆ భార్యకి మాత్రమే ఉంటాయి, ఇంకా ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండవు. అందుకే మా అత్తను పంపిస్తాను, గిత్తను పంపిస్తాను, మందులు ఇమ్మంటే మేము ఇవ్వట్లే ఎవరికి. అయితే భర్త లేకపోతే భార్య, వీళ్ళిద్దరినే మేము నమ్ముతాం. ఎందుకంటే మేము తెలుగు సీరియల్ ఎక్కువగా చూస్తాం, అత్తల్ని గిత్తల్ని నమ్మం. ఈ బిడ్డకి ఏమి జరిగినా రేపు బాధపడేది మీ ఇద్దరు మాత్రమే, భార్యాభర్తలు, ఇంకెవ్వరికీ బాధ ఉండదు. ఇవన్నిటిని ఇంత డెప్త్లో ఆలోచించి ఈ పద్ధతులు పెట్టాం. ఓకే, ఏదైనా కానీ పాపం ప్రెగ్నెన్సీ పొందుతమే కాకుండా నేను పొందాను నలుగురికి చెప్పాలని కూడా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. ఇలాంటి మంచి మనుషులు ఉండబట్టే మనకి ఇంకా ధైర్యం కలుగుతుంది. లేకపోతే ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి ఎలా ఉంటుంది, వీడియో చూస్తే ధైర్యం అనిపిస్తూ ఉంటుంది. కానీ డాక్టర్ గారు చెప్పిన దానికన్నా వచ్చిన వాళ్ళు చెప్తే ఇంకా ఎక్కువ ధైర్యం.
ఆ ధైర్యాన్ని మీరు ఇవ్వాలి. ఏ వీడియో చూసైతే ఆయన ప్రెగ్నెన్సీ పొందారో, దేవుడు ఏ వీడియో ద్వారా అయితే అక్కడి నుంచి పిచ్చుకని దారం కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ నాకు అప్పచెప్పాడో, అదే వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుంది. దేవుడు ఆ వీడియో చూపించి వాళ్ళని మళ్ళీ లాక్కు రాక్కొస్తాడు. ఎవరినైతే సేవ్ చేయాలనుకుంటున్నాడో దేవుడు, అది మన ద్వారానే వాళ్ళకి తెలిసేటట్టు చేస్తాడు.
కంపల్సరీ.
నా ద్వారా మీకు బిడ్డను అందేటట్టు చేశాడు. దేవుడి కిందకి రాడు, రావాల్సిన అవసరం లేదు. ఒక మనిషి రూపంలోనే ఇవన్నీ చేస్తాడు. ఇవాళ ఈయన వీడియో చూసి ఇంకొక ఇద్దరు ముగ్గురు లాభం పొందితే వాళ్ళు రేపు దేవుడిలాగా ఆ వీడియో చూశాను నాకు ప్రెగ్నెన్సీ వస్తాను అంటాడు. అంటే దేవుడు రూపం ఈయనలోకి వచ్చినట్టు. అది అర్థం చేసుకున్నారు కాబట్టి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. చాలామంది వీడియో ఇవ్వడానికి భయపడి ప్రెగ్నెన్సీ వచ్చాక గప్సిప్ సాంబార్ బుడ్లాగా ఇంట్లో కూర్చుంటున్నారు. ఆ సందుల్లో ఉన్న డాక్టర్లకు చూపిస్తున్నారు. ఆ డాక్టర్కి ప్రెగ్నెన్సీ రప్పించడం తెలియదు, నిలపడం తెలియదు. మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీలు పోయి బావర్మని ఏడుస్తూ మళ్ళా వస్తున్నారు. ఉండగా ఏదన్నా నిలపగలను కానీ పోయిన తర్వాత నేను మాత్రం ఏం చేస్తాను? అదే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మొన్న కూడా ఒక వీడియో పెట్టా, పోగొట్టుకుని వచ్చిన వాళ్ళు. మళ్ళీ ఇవాళ కూడా అదే పరిస్థితి, మళ్ళీ వచ్చారు. ఇవాళ భార్యకి అక్కడ అండాల్లో లోపం ఉంది, నెలసర్లు సరిగ్గా వచ్చేవి కాదు, పీసీఓడీలు ఉన్నాయి, దానికి లాప్రోస్కోపీలు చెప్పారు, ఐవీఎఫ్లే చెప్పారు, ఏకంగా డోనార్ ఎగ్గే అంటారు. అన్నం వండటం వచ్చింది ఆవిడ శరీరానికి, కూర వండటం రాలేదనుకోండి, ఏం చేయాలి మనం? పెళ్ళాన్ని మార్చేయమంటామా అని చెప్తున్నారు. డోనార్ ఎగ్ అంటే అదే అర్థం, ఐవీఎఫ్ డోనార్ ఎగ్ అంటే పెళ్ళాన్ని మార్చినట్టే. నేనేమంటున్నానంటే అన్నం వండటం వచ్చింది, కూర వండటం రాలేదు కాబట్టి కర్రీ పాయింట్కి వెళ్ళి ఒక కూర తీసుకొస్తే భోజనం పూర్తయిద్ది. భార్యను మార్చడం ఎందుకు, లోపాన్ని మార్చు అంటున్నా. ఇది మనం చెప్పేది చిన్న డిఫరెన్స్ చూసారా? అది అదే జరిగింది మీలో. సింపుల్గా చెప్పాలంటే అంతే. హార్మోన్లో లోపాలు ఉన్నాయి, హార్మోన్ల లోపాలను సరిచేయడానికి మందులు ఇచ్చాము, మెల్లగా గొయ్యి పూడింది. ఎప్పుడయ్యో గొయ్యి పూడిందో ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ అందుకుంది న్యాచురల్గా. ఐయుఐలు లేవు, ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్లు లేవు. అది సో మన మాట విన్నారు, మనల్ని నమ్మారు, నిలబడ్డారు. ఆరు నెలలు అయిపోయిన తర్వాత నా మీద అలిగి ఐవీఎఫ్ సెంటర్కి వెళ్ళకోకుండా అలాగే నన్నే నమ్ముకుని వాడారు. ఒక ఆయన అది కూడా జరిగింది. నాలుగు నెలలు అన్నాడు ఈ డాక్టర్ గారు, నాలుగు నెలలు దాటిపోయింది, వేస్ట్ గాడు ఫేక్ గాడు అని చెప్పి వేరే హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఐవీఎఫ్ సెంటర్లు ఇప్పుడు డల్ సీజన్ కాబట్టి ఏం చేస్తారు, Christmas, new year, Sankranti offer, రెండు ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ, ఒక ఐవీఎఫ్ చేయించుకుంటావా ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రైట్ డిస్కౌంట్. ఎందుకనంటే డల్ సీజన్ ఇది, ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, రారు, ముళ్ళచ్చలు కావాలి కదా, దొరకవు. లక్షన్నర దొరికినా చాలుగా.
ఎందుకనంటే నీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిన అవసరం ఎవరికి లేదు. వస్తుందని ఎవరని చెప్పారా నీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ? ఏ గ్యారంటీ లేదు నీకు. కానీ కనీసం లక్షన్నర అయినా గ్యారంటీగా ఐవీఎఫ్ సెంటర్కి వస్తాయి కదా. డాక్టర్ గారికి లక్షన్నర గ్యారంటీగా వస్తాయిగా. అందుకే ఆఫర్. ఇక్కడ ఆఫర్లు కూడా లేవు. అది ఇక్కడ ఆఫర్లు పెడితే రావమ్మా. లోపల ఉన్న సమస్యలను గుర్తించి వాటిని సరిచేస్తే వస్తాయి. అది మనం చెప్తున్నాం, నమ్మారు, ప్రెగ్నెన్సీ పొందారు. పొందడమే కాక మీలాంటి వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు రావాలి, మేము పొందిన లాభం మీరు కూడా పొందాలని మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయన గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. God bless you.
Thank you doctor.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you.
All the best.